Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి మొక్క గురించి మీకు పరిచయం చేస్తాను. మీకు తెలియంది అని కాదు, తెలిసి ఉండొచ్చు, కానీ నేను చెప్పే విషయాలు మీకు తెలుసా లేదా తెలుసుకోవాలంటే వీడియో చివరి దాకా ఈ వీడియో చూడడం ముఖ్యం. సిటీలో ఈ మొక్కల ప్రేమికులకి వాళ్ళు ఎక్కడో అపార్ట్మెంట్లో ఉంటూ ఉంటారు. పెద్ద పెద్ద బాల్కనీస్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఒక రూమ్ అంతా గా బాల్కనీ ఇస్తున్నారు. చాలామందికి ఏ మొక్క పెట్టాలో తెలియక పూల మొక్కలు అవి ఇవి అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, అందంగా ఉంటుంది అనేసి. ఎండ లేకపోతే పూల మొక్కలు పెట్టడం వేస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే అందులో పూలు రావు. గులాబీ అవ్వచ్చు, మందారం కావచ్చు, ఏదే పూలకు తీసుకున్నా కూడా కనీసం దానికి మూడు నాలుగు గంటలు ఎండ కావాలి. అంత ఉందనుకుంటే పూల మొక్కలకి వెళ్ళొచ్చు. అస్సలకే ఎండ రాని బాల్కనీస్ ఉంటే కనుక మీకు పూలు ఇచ్చే అందాన్ని ఏదైనా మొక్క ఇస్తుందా అంటే దాంట్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చేది ఈ కోలియస్. ఈ కోలియస్ ఆకులే ఒక పూలాగా ఉంటుంది. ఇప్పుడు మనం గులాబీ పూలు ఎందుకు పెంచుకుంటున్నాము? పూల కోసమే కదా. ఇప్పుడు మందారం అయితే కనీసం దేవుడి పూజకైనా కొందరు పెంచుకుంటున్నారు నాలాంటి వాళ్ళు. కానీ గులాబీలు అయితే పెంచుకునేది నైంటీ నైన్ పర్సెంట్ అందానికి, అంటే అది పూలు విచ్చుకున్నప్పుడు అందంగా ఉంటుంది అని. ఈ కొన్ని గులాబీలో పూలు రావాలంటే నెలల తరబడి మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడో ఒక పది పూలు పూస్తుంది. కానీ ఈ కోలియస్ అలా కాదు, ఎప్పుడు మీ గార్డెన్లో అందంగానే ఉంచుతుంది. అంటే దాని ఆకులే ఒక్కొక్క పూలు లెక్కన ఉంటుంది. ప్రతి ఒక్క ఆకుకి తన స్టైల్లో ఉన్న ఒక డిజైన్ ఉంటుంది. దానికి ఒక్క ఆకు ఉన్నట్టు ఇంకొక ఆకు ఉండదు. ఒకే మొక్క పెట్టినా కూడా ఒక ఆకు ఉన్నట్టు ఇంకో ఆకు ఉండదు. ఆ మొక్క కూడా ప్రతి సీజన్కి మారుస్తూ ఉంటుంది. దాని డిజైన్ కానివ్వండి, లేకపోతే కలర్ కానివ్వండి, మారుస్తూ ఉంటుంది. వర్షాకాలంలోనే వేరే కలర్గా కనిపిస్తుంటుంది, ఎండాకాలంలో వేరే కలర్ కనిపిస్తుంది, అదే చలికాలంలోనే వేరే కలర్ కనిపిస్తుంది. అంటే ఇన్ని వేరియేషన్ మనం ఈ మొక్కల్లో చూడొచ్చు. ఇటువంటి స్పెషల్గా ఉన్న మొక్క నాకైతే తెలియదు. అంటే ఆకులే ఇంత ఇంత చక్కగా ఉండేది కొన్ని ఉంటాయి, లేదని కాదు. అదైతే సీజన్ వైజ్గా ఉంటుంది. అంటే కొన్ని వర్షాకాలంలోనే పెద్ద పెద్ద ఆకులు వస్తాయి, చామాకులాగా ఉంటుంది కదా ఇటువంటి ఆకులు. అవి అంతగా మన ఈ మొక్క పెంచుకున్నంత ఈజీ కాదు అది. ఇది చిన్న చిన్న బుజ్జి బుజ్జి పాట్లో కూడా పెట్టుకోవచ్చు. ఏ గోడ మీద పెట్టినా కూడా మంచిగా ముద్దుగా పెరుగుతాయి. చిన్న సింపుల్గా మనం కట్టింగ్ తీసి పెట్టినా కూడా అందులో వేర్లు వచ్చి మన కొత్త మొక్కలు నెల లోపల తయారైపోతుంది. బుష్గా తయారు చేసుకోవచ్చు. లేదు పెద్ద చెట్టులాగా నేను పెంచుకుంటాను అంటే ఒక ఫైవ్ ఫీట్ ఫోర్ ఫీట్ వరకు పెంచుకుంటా అంటే అది కూడా ఈ మొక్కల్లో మనం చేసి చూసుకోవచ్చు. మీరు రిసార్ట్కి వెళ్ళే అలవాటు ఉన్న వాళ్ళు చూసి ఉండొచ్చు, ప్రతి రిసార్ట్లో ఒక పది మొక్కలైనా ఇది పెట్టి ఉంటారు. ఎందుకంటే దీని మెయింటెనెన్స్ తక్కువ, ఎక్కువ వాటర్ కావాలని అడగదు ఇది. అంటే రోజు మనం రెండు పూటలు వర్షం నీళ్ళు వేయాలని ఏం లేదు. వర్షాకాలంలో అయితే అసలు నీళ్ళే అవసరం ఉండదు దీనికి. ఎందుకంటే దీని కాడలోనే నీళ్లు ఉంటుంది. కాడలోనే ఏ చెట్టు ఏ మొక్కకి నీళ్లు ఉంటాయో అటువంటి వాటికి మనం ఎక్కువ నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే అది కుళ్ళిపోతుంది. ఇటువంటి స్పెషల్గా ఉన్న మొక్క కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అది చనిపోతుంది. అంటే అది ఒక సీజన్కి అయిపోతుంది. నా దగ్గర కూడా బోలెడు మొక్కలు చనిపోయింది, ఎందుకంటే సరిగా కేర్ తీసుకోకపోవడం, ఎక్కడ పడితే అక్కడ పెట్టడం. నా కొన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఒక మొక్కను ఒక చోట పెట్టాను, దాన్ని మారుస్తూ ఉంటాను. అలా మారుస్తూ ఉండడం కూడా మొక్కల ప్రాణానికి హాని చేసినట్టే. దానికంటూ ఒక ప్లేస్ పెట్టేసేయాలి, ఆ ప్లేస్లోనే ఉంచాలి దాన్ని, అంతేకాని కదిలిస్తూ ఉండొద్దు. ముఖ్యంగా గులాబీ మొక్కల్ని, గులాబీ మొక్కలు చనిపోతుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా, దానికి రీజన్ ఏంటంటే ఇది ఒక మొక్క ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మారుస్తూ ఉండడం కూడా ఒక రీజనే. సరే, దీనికి మట్టి ఎటువంటి తీసుకోవాలంటే మనకు ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఇసుక ఇలాంటివి తీసుకోవాలి. అంటే నీళ్లు మట్టిలో ఆగిపోకూడదు. నీళ్ళు ఏమైనా ఆగిపోయిందా మట్టిలో అంటే ముద్ద ముద్దగా తయారైందో ఈ మొక్క ఎక్కువ రోజులు పెరగ దాంట్లో ఉండదు, చనిపోతుంది. నీళ్లు వేయగానే లేకపోతే వర్షం పడగానే ఆ నీళ్లు మొత్తాన్ని డ్రైనేజీల్లో వెళ్ళిపోవాలి, మట్టిలో అస్సలు నిల నిలబడకూడదు. అది దీనికి మెయిన్ ఒక మనం తెలుసుకోవాల్సిన టిప్పు. ఇంకా నెక్స్ట్ మట్టి డ్రై అయినప్పుడు నీళ్ళు పోస్తే సరిపోతుంది, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు దీనికి. ఎటువంటి పాట్లనైనా పెట్టుకోవచ్చు మనం, చిన్న పాట్ నుంచి పెద్ద పెద్ద పాట్ల వరకు తీసుకోవచ్చు. ఇది ఇందాక నేను చెప్పాను, ఇది మొత్తానికి అవుట్డోర్ plants. ఇది అవుట్డోర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎండలో పెరగదు, ఇది సెమీ షేడ్లోనే పెంచాలి. ఎప్పుడైనా మీ ఇంట్లో ఫంక్షన్ గింక్షన్ ఏమైనా అయిందంటే తీసుకొచ్చి ఒకటి రెండు రోజులు లోపల పెట్టుకోవచ్చు, అందం చాలా బాగుంటుంది. మంచి మంచి పాట్లో పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఫంక్షన్ అయిపోయి మర్నాటి రోజు తీసుకువెళ్ళి బయటికి పెట్టేసేయాలి, లేకపోతే ఆ మొక్క మళ్ళీ మీకు దొరకదు, అట్లా ఉంటుంది దీని ఇది. తర్వాత దీని కంపోస్ట్ ఎంత వేయాలి, దీనికి కూడా కంపోస్ట్కి వేయడానికి కూడా కొద్ది జాగ్రత్త తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వేరే మొక్కలకి వేసినట్టు దీనికి దబాయించి కంపోస్ట్ వేస్తూ ఉంటారు. దయచేసి అంత కంపోస్ట్ వేయకండి, దీనికి అంత అవసరం ఉండదు. కొద్దిగా ఎప్పుడో మూడు నెలలకి ఆరు నెలలకి కొంచెం ఒక పిడికెడు వేస్తే సరిపోతుంది, చక్కగా పెరుగుతూ ఉంటుంది దీనికి. ఇంకా తర్వాత ఏదైనా మనం మామూలు వేరే మొక్కలకి తయారు చేసుకుంటాం కదా ఈ liquidfertilizer, ఇలాంటిది వేసినా చాలు మంచిగా వస్తుంది. దీని ప్రాపగేషన్ కూడా చాలా ఈజీ, చిన్న చిన్న కటింగ్ పెట్టినా కూడా వచ్చేస్తుంది. అంటే ఒకటి రెండు ఇంచులు పెట్టినా కూడా వస్తుంది, అంటే మన లైక్ మన చామంతి మొక్కలు పెట్టినట్టు. ఇంకా సీడ్స్ నుంచి కూడా ఇది గ్రో చేసుకోవచ్చు. సీడ్స్ కూడా ఇది తులసికి ఎలా సీడ్స్ వస్తాయి, పూలు వచ్చి సీడ్స్ వస్తాయి చూడండి, సేమ్ అలాగే దీనికి కూడా పూలు వస్తుంది. ఇలా పూలు వచ్చినప్పుడు ఆ కాస్త ఎండగానే తీసి మనం దాచిపెట్టుకుంటే అందులో ఆ తులసి గింజ ఉన్నట్టే దీనికి కూడా గింజలు ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటుంది. మనం దాన్ని వేయాలంటే కొంచెం ఇసుకతో లేకపోతే ఏదైనా కొద్దిగా బరకగా ఉన్న దాంట్లో ఏదైనా మిక్స్ చేసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకుంటే ఒక నాలుగైదు రోజుల్లో మొలకలు వస్తుంది, బుజ్జి బుజ్జి మొక్కలు వస్తుంది, చక్కగా ఉంటుంది చూడటానికి. చూడండి, ఈ పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి, ఇది సీడ్స్ నుంచి వచ్చింది. కానీ సీడ్స్ నుంచి వస్తుంది కదా అని మొక్క మీదనే మనం అది పూలు వదిలేసామనుకోండి, తులసికి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒకసారి తులసి పూలు వచ్చిందంటే అది అది నా నా పని అయిపోయింది అని ఎండిపోతుంది అని. అలాగే ఈ మొక్క కూడా మనం వదిలేసామంటే ఆ మొక్క పాడైపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో దీనికి విత్తనాలు వచ్చేంత వరకు ఆగకండి, దాన్ని కట్ చేస్తూ ఉండండి, అంటే ప్రూన్ చేస్తూ ఉండండి. ప్రూన్ చేసి పించింగ్ చేస్తున్నంత కొద్దీ ఈ మొక్క చాలా హెల్తీగా బుషిగా పెరుగుతుంది. మీరు ఎన్నిసార్లు దీన్ని పించింగ్ చేస్తూ ఉంటారో అంత బుషిగా వస్తూ ఉంటుంది. ఏదైనా మంచి ఒక కర్ర పెట్టి దీనికి ఒక సపోర్ట్ ఇవ్వండి, లేకపోతే మొక్క చాలా ఈజీగా విరిగిపోతూ ఉంటుంది. చాలా అలకగా ఉంటుంది, అంటే చాలా డెలికేట్ మొక్క ఇది, ఈజీగా పెరుగుతుంది, అలాగే డెలికేట్ కూడా. మంచి జాగ్రత్తగా చూసుకుంటే దీని అంత అందంగా ఇచ్చే మొక్క ఇంకొకటి అయితే నాకు తెలియదు, చాలా బాగుంటుంది. నేను పది రకాల మొక్కలు తెప్పించుకుంటే నా దగ్గర ఇప్పుడు రెండు మొక్క రెండు జాతులదేమో మిగిలింది, అన్నీ చనిపోయింది అనమాట. ఇటువంటి డబల్ షేడ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇది సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. చాలామంది అడుగుతూ ఉంటారు, నేను కూడా తెప్పించుకోవాలి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన కోలియస్ గురించి కొన్ని టిప్స్ మీకు చెప్పాను. నాకు తెలియని టిప్స్ మీకు తెలిసి ఉండొచ్చు. అటువంటి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్.